హలో, బాగున్నారా? నేను బాగానే ఉన్నాను. విచిత్రంగా ఉందే. రావుడు, ఏమిటి వీళ్ళ పద్ధతి?
బాబు, మీరు ఇదేం పట్టించుకోకుండా కార్యక్రమం ప్రారంభించండి. వీళ్ళ సంగతి నేను చూసుకుంటాను.
చేచి ఈగ. రావుడు, నాకు ఈగలంటే అసహ్యం. తరిమే.
తప్పకుండా రాజాబాబు, మీ అందరి కోరిక మీద దీన్ని అంతం చేస్తే తప్ప నాకు నిద్ర ఉండదు, మనశ్శాంతి ఉండదు. ఓసిమాయిదారి ఈగ, వెంకటప్ప గారు గుండు పెంట కుప్ప అనుకుంటున్నావంటే అక్కడ వాలేవు. ఆయన తల మీద బొచ్చు కూడా భయంతో ఉండలేక ఊడిపోతే అక్కడ చేస్తావా? నీకెంత ధైర్యమే! వెంకటప్ప గారు, మీరు భయపడకండి, నేను మళ్ళీ పడతాను. ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి, ఉండండి. దొరికిపోయింది. ఓసిని తల్లి సిగదరగా అక్కడి చేరావా? ఒసేయ్, ఆ కోటిరాజు గారి మీసాలు కోనసీమ కొబ్బరి తోట అనుకున్నావా? అక్కడ చేరి పిక్నిక్ చేసుకున్నావు, పిక్నిక్. ఏయ్, ఆయన మీసాల్లో ఒక్కొక్క వెంట్రుక లక్షలు విలువైందే. కోటిరాజు గారు, మీరు అలాగే ఉండండి, అలాగే ఉండండి. దాని పేగులు తీసిన మెండ వేసుకుంటా. అలాగే అలాగే, కదలకండి, కదలకండి. ఏ దొరికిపోయిందే తల్లి సిగదరగా.
నువ్వెక్కడికి పోతావే?
ఎంత తెలుస్తాను గురువుగారు, దాన్ని నరికి పోగులు పెట్టడమే నా జీవిత ధ్యేయం. హిరణ్యకశిపుణిరా, హిరణ్యకశిపుణిరా, నిన్ను ఎరుసుకు తింటనురా. ఏయ్ నరసింహస్వామినిరా, నేను నరసింహస్వామినిరా, నిన్ను నంజుకు తింటనురా. ఏయ్ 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 దొంగతనాయాలా అది తల్లి సిగదరగా. ఏయ్ హోటల్ కొంటారా హోటల్? పిరికి దద్దమల్లారా, ప్రాణానికి ప్రాణం ఇచ్చే బలేరాముడు ఇక్కడుండగా మా రాజాబాబు హోటల్ చవగ్గా కొనేద్దామని ప్లాన్ వేశారా?
రాముడు, కదలకు, అలాగే ఉండు. ఆ ఏక సంగతి నేను చూసుకుంటాను, నువ్వేం భయపడకు.
చెప్పు, ఆ రాముడు గారు ఎక్కడ ఉన్నాడు చెప్పు. ఇది నా క్వశ్చన్, నీ ఆన్సర్ ఏమిటి?
నీ question my answer, my question నీ ఆన్సర్. ఆడోళ్ళని అమాయకులను చేసి క్వశ్చన్లు ఆన్సర్లు అడగడం కాదు, నన్ను అడుగు చెప్తాను.
చెప్పే వరకు నువ్వు ప్రాణాలతో ఉంటే కదా.
My dear రావణం, నీ జాతకం ఏంటో కానీ ఎప్పుడూ గురి తప్పుతూనే ఉంటుంది. యజమాని గురి పెడితే తప్పింది, నా గురి పెడితే తప్పిపోయింది. ఎందుకంటే బేసికలీ నువ్వు తప్పు టైంలో పుట్టావు గనక. ఎన్ని గుండ్ల దెబ్బలు తిన్నా ఎలా బ్రతికాడనుకుంటున్నావా? దీన్ని బుల్లెట్ ప్రూఫ్ అంటారు. ఎత్తుకుపై ఎత్తులు వేసే నీలాంటి జిత్తుల మారి నక్క దగ్గర చేరాక నేను కూడా ఒకటో అరో ఎత్తులో జిత్తులు నేర్చుకున్నాను. చూడు బకాసుర, రావణాసుర, ఇంతకాలం దీన్ని నడిపిస్తున్న అసలు నాటక సూత్రధారి నువ్వు కాదని తెలిసిపోయింది. ఎందుకంటే నీ తలకాయలో మెదడు పలకమట్టుంది, అందుకని. కాబట్టి దీని వెనక ఉన్న అసలు జిత్తుల మారినక్క ఎవరో చెప్పావనుకో, నీకు మంచిది, నాకు మంచిది. చెప్పలేదనుకో కాల్చి పారేస్తాను.
ఆయన ఆయన
అయినా తొందరగా చెప్పు, లేకపోతే గుంటూ పిస్తలు అన్ని మెదడు నుంచి బయటకు వచ్చేస్తాయి.
మా నాన్న
పిస్టల్ బుర్రలోంచి బయటకు వచ్చేస్తుందని చెప్పేసరికి నిజం చెప్పేసావన్నమాట. అదే మీ నాన్న, అదే సీనియర్ రావణాసురుడు ఎక్కడున్నాడో తొందరగా చూపించు.
రా చూపిస్తాను.
పద పద. అగ పద పద
రాజాబాబు, 2 రోజులుగా అమ్మగారు కనిపించడం లేదు. ఏమై ఉంటారో ఏమిటో తెలియటం లేదు.
దానికి నా దగ్గరికి రావడం ఎందుకు? పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేయండి.
తప్పనిసరి అయితే ఆ పని చేస్తాను, కానీ నాకు బాధ్యత ఉంది.
ఏమిటా బాధ్యత?
ఈ వీలునామా మీకు అందజేయటం.
వీల్నామా?
అవును, 15 సంవత్సరాల క్రితం సావిత్రమ్మ గారు నాతో ఈ వీలునామా వ్రాయించారు. అప్పుడు ఆవిడ నాతో ఏమన్నారో తెలుసా? నాకెప్పుడైనా ఏమైనా జరిగినా, నేను కనిపించకుండా పోయినా ఈ వీలునామా నా కొడుకు రాజాబాబుకు అందజేయండి అన్నారు.
15 సంవత్సరాల క్రితమే అమ్మ ఆస్తి అంతా నా పేరు రాసిందా?
అవును,
అరే, అనవసరంగా అమ్మను అపార్థం చేసుకున్నాను.
రాజాబాబు గారు, మీకు ముఖ్య విషయం చెప్పాలి. ఒకసారి ఇలా వస్తారా?
అలాగే లాయర్ గారు, ఈ కాగితాలు మీ దగ్గరే ఉంచండి.
అలాగే.
పద. నీకెంతమంది బాబులున్నారా?
కాదు రాముడు, కాదు. వాడికైనా నీకైనా నాకైనా కన్నవాడు ఒక్కడే ఉంటాడు. నిజంగా నీ తెలివితేటలకు సన్మానం చేయదు, కానీ సావకాశం లేదు కనుక సలాం చేస్తాను. మా వాడిని అడ్డం పెట్టుకుని నేనుండే చోటకే వచ్చావు, ఓకే. కానీ నా విషయంలో మీ బాబే ఏమి చేయలేకపోయాడు, నువ్వేం చేయగలవు? ఉత్సాహంగా మా వాడిని అడ్డం పెట్టుకుని వచ్చిన నీకు ఓ తమాషా చూపిస్తాను. ఇలారా, ఇలారా. అదిగో అటు చూడు. వాళ్ళెవరో నీకు సరిగ్గా కనిపించడం లేదనుకుంటాను. పరిశీలనగా చూపిస్తాను, చూసి సంబరపడు. ఈమె నిన్ను నవమాసాలు మోసిన కన్న తల్లి. ఇతను నీ ప్రియాతి ప్రియమైన బందరు లడ్డు. ఇక వీడు నీ చిన్ననాటి స్నేహితుడు క్లిక్ క్లిక్. ఇక ఈమె మీ రాజాబాబు ముచ్చటపడి మనసు పడి ఆశపడ్డ ఆశ. ఈమె ఆశ తల్లి.
చూసావుగా, ఇప్పుడు నా చేతుల్లో ఉన్న ఈ 5 తోలు బొమ్మల తాడు తెగాలో ఉండాలో అది నీ చేతుల్లో ఉంది. మర్యాదగా నీ దగ్గరున్న రివాల్వర్ నా కొడుకు చేతికిచ్చి నేను చెప్పినట్టు చెయ్యి, లేదా వీళ్ళంతా బూడిదైపోతారు. అంతేకాదు, ఈ కాగితాల మీద రాజాబాబు సంతకం కావాలి, ఆ తర్వాత అతని శవం కావాలి. ఈ రెండు పనులు దిగ్విజయంగా చేసుకొచ్చావనుకో, నీ బంధుమిత్ర పరివారాన్ని క్షేమంగా ఇంటికి తీసుకెళ్ళొచ్చు. ఏమంటావు?
తప్పుతుందా? తప్పనిసరి పరిస్థితుల్లో ఎలాంటి వాడైనా గాడిద కాళ్ళు పట్టుకోవాలి, గాడిద చెప్పినట్టు చేయాలి. మీరు చెప్పినట్టే చేసేస్తాను, ఇవ్వండి.
Very good. ఆలస్యం చేయకుండా వెంటనే బయలుదేరు.
రాజబాబు, రాజబాబు, సమయానికి వచ్చి కాపాడా. నువ్వు రాకపోతే ఈ కోతి ముక్కలు కలిసి మన వాళ్ళని చంపేదురు. నీ రాకతో వీళ్ళు ఆట కట్టేదనుకో.
రాముడు,
రాముడు లేదు, భీముడు లేదు. ఈ రోజు నుంచి నేను వీళ్ళ మనిషిని. కదిలేవంటే కాల్చి చంపేస్తాను.
శభాష్ రాముడు, నీ చాకచక్యానికి జోహార్.
మీ బోడి పొగడ్తల కోసం, మీ మెచ్చుకోల కోసం కాదు బే నేను పనిచేసింది, మా వాళ్ళను రక్షించుకోవడం కోసం. రాజబాబు, మర్యాదగా ఈ కాగితాల మీద సంతకం పెట్టు, లేదా ముందు వెనక ఆలోచించకుండా కాల్చి చంపేస్తాను.
నీకేమన్నా మతిపోయిందా రాముడు?
రాముడన్నా దేవుడన్నా నేను జాలి పడేది లేదు. పట్టుకో. సంతకం పెట్టు. భుజంగం, నువ్వు చెప్పిన పనుల్లో ఒక పని చేసేశాను. ఇదిగో సంతకం ఉన్న కాగితాలు. ఇక మిగిలిందల్లా ఈ రాజాబాబు ప్రాణాలు తీయడమే. ఆ పని కూడా త్వరగా ఫినిష్ చేస్తాను. మా వాళ్ళ కట్లు ఇప్పేసాయి.
ఏమిటాము, ఏమిటి అనేది? రాజాబాబుని చంపేస్తావా? వద్దు బాబు, వద్దు. నువ్వంత పని చేస్తే ఒకప్పుడు నీ తండ్రి చేసిన త్యాగానికి, ఇన్నేళ్ళు నేను చేసిన తపస్సుకి ఫలితం ఉండదు బాబు, ఫలితం ఉండదు.
భర్తని పోగొట్టుకుని, బిడ్డను దూరం చేసుకుని, బ్రతుకంతా ఎడారి చేసుకుని నువ్వు చేసిన తపస్సుకి, ఈ రాజాబాబు కోసం నువ్వు పడ్డ తాపత్రయానికి నీకు దక్కిందేంటమ్మా? అపనిందలు, అవమానాలు, తిట్లు, చివాట్లు, అంతేగా. ఇంకా ఈ స్వార్థపరుడి మీద నీకు మమతెందుకు, జాలెందుకు? ఇలాంటి వాణ్ణి ముక్కలు ముక్కలు చేసి కాకులకి గద్దలకి వేసి రాముడు లేదమ్మా.
రాముడు, అలా మాట్లాడకురా. మనం ఎవరు ఉప్పు తింటామో వారికి తప్పు తలపెట్టడం చాలా పాపంరా. నా మాట విని.
చాలు లడ్డు, చాలు. విశ్వాసం, నమ్మకం, కృతజ్ఞత అంటూ నువ్వు చెప్పిన మాటలు విన్నాను కనుక ఈ రోజు నీకు, అమ్మకు, అందరికీ ఇలాంటి గతి పట్టింది. ఎన్నో ఏళ్ల తర్వాత దేవుడు కరుణించి ఇచ్చిన వరంలాగా నా కన్నతల్లి నాకు దొరికింది. నా తల్లి కోసం నేనేమైనా చేస్తాను. ఈ రాజాబాబు ప్రాణాలు తీస్తాను. రాజాబాబు, వీలుంటే పైలోకంలోనూ, లేదంటే వచ్చే జన్మలోనూ కలుసుకుందాం.
నో, వద్దు, నన్ను చంపొద్దు.
భుజంగం, నీ రెండు పనులు పూర్తి చేశాను. ఇప్పుడు మా వాళ్ళ కట్లు విప్పించు.
బాబు, రాజా బాబు,
మీరు చెప్పిన పనులు చేశారు కదరా, మళ్ళీ ఇదేం పని? మోసం, కుట్ర, దగ్గర.
మోసం లేదు, దగలేదు. అంతిమ విజయం మాదిరా. నోరు ముసుగులు పద.
చిన్న రావణ, నేను రాజాబాబును చంపుతాను కూడా మీ తెలివి తక్కువరా. ఒరిజినల్ పిస్తల్ దాచిపెట్టి డూప్లికేట్ పిస్తల్తో కాల్చాను రా. ఇప్పటికైనా అర్థమైందా నా తెలివితేటలు? కాసుకో నా చెప్పండి.
రారా రారా, ఒరేయ్, నా కొడుకును పొట్టలు పెట్టుకుంటావురా? రారా చెప్తాను. రే, నీ నడుము కొడతాను రా. రే, నేను పొట్ల పొడుస్తాను రా, పొట్ల పొడుస్తాను రా.
అరే, 5 స్టార్ హోటల్ కొనడానికి వచ్చిన పెట్టుకుప్ప వెంకటప్ప గారా?
అవును.
రాజాబాబు, రాజాబాబు, ఎలా గుచ్చుకోలేదని చూస్తున్నారా?
ముసుగురా.
ఆడపిల్లరా. రాధా, నువ్వు రాధగా ఉంటే నేను శ్రీకృష్ణులా ఉంటాను. ఏమంటావు? ఆడపిల్ల నలిగిపోతుందిరా. నాకు కావాల్సిన పిల్లల సరిగా నొక్కేయడం బాగోలేదురా. ఒరే రాధా, సారీ. ఒర్రే బాగా నొక్కండి, బాగా. ఒర్రే నొక్కండి రా.
ఏముందిరా?
రే బాబు, ఈ స్విచ్ ఆన్ చేస్తే నీ నా కొడుకులందరూ బగ్గున మండి బూడిదైపోతారు.
అవును, కరెక్ట్.
కానీ ఆ పాపం మనకు. కనకరావు, వెళ్ళి పోలీసులకు ఫోన్ చేయి.
Click click.
Rajababu, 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 నా కబురందుగానే వెంటనే వచ్చి మమ్మల్ని కాపాడినందుకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు.
Ramu, రాము, కృతజ్ఞతలు నేనే నీకు చెప్పాలి. ఎన్నో ఏళ్ళగా నా మీద హత్యా ప్రయత్నం చేస్తున్న ఈ దుర్మార్గుల ఆట కట్టించి ప్రాణానికి ప్రాణం ఇచ్చి నీకేమిచ్చినా రుణం తీర్చుకోలేను. అమ్మా, అబద్ధాన్ని నిజమని నమ్మి నీ ప్రేమని మమతని అనుమానించి నిన్ను నిందించినందుకు నన్ను క్షమించమ్మా, నన్ను క్షమించు
బాబు,
అమ్మా.
బాబు,
అమ్మా,
బిడ్డలు చేసే ఏ తప్పులైనా ఈ లోకంలో మనసారా మన్నించేది తల్లే బాబు. నీ మీద నాకేమాత్రం కోపం లేదు.
అమ్మా.
రాజాబాబు, నేను ఇంక మా అమ్మని లడ్డూని మా ఊరు తీసుకుని వెళ్ళిపోతాను.
అదేమిటి రాము, నాకున్న ఆస్తి ఐశ్వర్యాలన్నింటిలోనూ నీకు సగం వాటా రాసేస్తాను. నా తోడబుట్టిన వాళ్ళ చూసుకుంటాను. కన్న కొడుకు అయినా నిన్ను, పెంపుడు కొడుకునైనా నన్ను చూసుకుంటూ అమ్మ ఆనందంగా మనతోనే ఉంటుంది. లడ్డు కాదనకు రాము.
వద్దు రాజాబాబు, ఈ పట్నంలో అర్థం లేని ఆడంబరాలు, లేనిపోని హోదాల మధ్య నేను ఉండలేను. పల్లెటూరులో చద్దన్నం తింటూ మా లడ్డూ తాతతో కబుర్లు చెప్పుకుంటూ అమ్మ నీళ్ళు హాయిగా బతుకుతాను.
అది కాదు రాము.
ఇంకేం చెప్పదు రాజాబాబు, ఆ ముఖ్యమైన విషయం మర్చిపోయాను. రాధా, ఆశాదేవిని ఇలా తీసుకురా. అమ్మా, వీళ్ళిద్దరిని ఆశీర్వదించండి.
మీ రెండు జంటలు కలిసి వస్తేనే ఆశీర్వదిస్తాం. అమ్మ రాధ, ఇలా రాము. 100 కాలాల పాటు పిల్లా పాపలతో సుఖంగా వర్ధిల్లండి. లేవా.
నమస్తే. మీరంతా భలే మంచి వాళ్ళది. మా నాన్న అంటే మీకు భలే ఇష్టం. ఇది మా నాన్నగారు తీసిన 4వ సినిమా. చూశారుగా, మీరే మళ్ళీ మళ్ళీ చూసి భలేగా ఉందని ఉత్తరాలు రాస్తారు కదూ. ఉంటా మరి, టాటా.